Final survey అయితే అయిపోయింది. ఈ ఇందిరమ్మ ఇళ్ళకి అర్హులు సెలెక్ట్ చేయడం కోసం ప్రభుత్వం నాలుగు నుంచి ఐదు రకాలుగా ఎంక్వైరీలు అయితే చేసింది. ముందుగా మొబైల్ యాప్ ద్వారా ఇంటింటికి అఫీషియల్స్ పంపించి సర్వే చేశారు. ఆ సర్వేలో అర్హులు ఐడెంటిఫై చేశారు. అండ్ కానీ ఆ సర్వేలో కూడా అనర్హులు వస్తున్నారు అని కంప్లైంట్స్ వచ్చాయి. అందుకే కమ్యూనిటీ ద్వారా మళ్ళీ ఎంక్వైరీ చేసి అర్హులని ఐడెంటిఫై చేశారు. ఇలా ఫైనల్గా ఇందిరమ్మ ఇళ్ళ కోసం లబ్ధిదారుల సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇందిరమ్మ ఇళ్ళ కమిటీస్ ద్వారా కొన్ని పేర్లు అఫీషియల్ అఫీషియల్స్ దగ్గర అయితే వెళ్ళాయి. దాంట్లో చాలామంది అనర్హులు ఉన్నారు అని, పార్టీ వర్కర్స్ ఉన్నారంట అని, నిజమైన పేదలకి ఇల్లు రాలేదు అని కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అండ్ ఈ కంప్లైంట్స్ని కన్సిడర్ చేసి హౌసింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఒక ఫైనల్ డెసిషన్ అయితే తీసుకున్నారు. ఈ రూల్స్ ప్రకారం క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళ ఇవ్వడం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫైనల్ రిజల్ట్స్ వచ్చేసి టూ ఎకర్స్కి మించి ల్యాండ్ ఉంటే వాళ్ళకైతే ఇల్లు రాదు. అండ్ ఫైవ్ ఎకర్స్కి మించి భూమి డ్రై ల్యాండ్ ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు అయితే రాదు. అండ్ కిసాన్ క్రెడిట్ కార్డులో ఫిఫ్టీ థౌజండ్కి మించి ట్రాన్సాక్షన్స్ ఉంటే ఇందిరమ్మ ఇల్లు అయితే రాదు. ట్రాక్టర్ ఉంటే కూడా ఇందిరమ్మ ఇల్లు రాదు. అండ్ ఫోర్ వీలర్ వాహనము లైక్ కార్ లేకపోతే ఎనీ ఫోర్ వీలర్ వాహనం ఉంటే కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది రాదు. ఈ ఫైవ్ కండిషన్స్లో ఒక కండిషన్ అయినా సాటిస్ఫై కాకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, లేదు అంటే రిజెక్ట్ చేసేస్తారు. ఈ ప్రాసెస్ తర్వాత డిస్టిక్ ఇన్ఛార్జ్ మినిస్టర్కి లిస్ట్ అయితే పంపిస్తారు. మినిస్టర్ అప్రూవ్ చేశాక గ్రామంలో లిస్ట్ అయితే డిస్ప్లే చేస్తారు. ఇవి చెప్పడం వల్ల మీ అందరికీ క్లారిటీ వస్తుంది అని అనుకుంటున్నాను. సో తెలంగాణలో కమిటీస్ అర్హులు సెలెక్ట్ చేశారు అని డౌట్ ఉంటే ఈ రూల్స్ బట్టి మీ క్లారిటీగా తెలుసుకోవచ్చు. సో మీరు అర్హులు అయితే లైక్ అర్హులు అయ్యి ఉండి కూడా అర్హుల లిస్ట్లో అయి ఉంటే మీరు కంప్లైంట్ అయితే చేయండి. ఎంపీడీఓ గారిని లేకపోతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కలిసి మీ కంప్లైంట్ అయితే రిజిస్టర్ చేయండి. ఆల్రెడీ మినిస్టర్స్ చెప్పారు అనర్హులని ప్రూవ్ చే అర్హులని ప్రూవ్ చేస్తే మీకైతే ఇల్లు అయితే ఖచ్చితంగా ఇస్తాము అని. సో మీరు అర్హులైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ట్రై చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.